కార్తీక మాసంలో వచ్చే పూర్ణిమ అతి పవిత్రమైనది. శివకేశవుల ఆరాధనకు ప్రశస్తమైనది. మహాశివరాత్రితో సమానమైనది. ఈ రోజే పరమశివుడు తారకాసురుని కుమారులైన త్రిపురాసురులను సంహరించాడని పురాణగాథలు తెలియచేస్తున్నాయి. అందుచేతనే కార్తీక పౌర్ణమిని త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. అంతేకాకుండా లోక కంటకుల సంహారం తరువాత దేవతలంతా హరోల్లాసాలతో దీపావళి జరుపుకున్నారని దీన్ని దేవ దీపావళి, త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు. karthika pournami దీపారాధన. karthika pournami నాడు రోజంతా ఉపవాసం ఉండి తాళపత్రనిధి సాయంత్రం 365 వత్తులతో కూడిన దీపాన్ని వెలిగిస్తారు. రోజుకు ఒక ఒత్తి చొప్పున ఏడాది మొత్తాన్ని సూచిస్తాయి ఈ వత్తులు. కొందరు దీపాలను అరటిదొన్నెపై ఉంచి నదిలో లేదా కొలనులో, శివాలయంలో దీపాలు వెలిగించాలి. ఆ వీలు లేనివారు ఇంట్లోనే దేవుని ముందు లేదా తులసికోట ఎదుట దీపం వెలిగించాలి. karthika pournami నాడు శివాలయంలో దీపారాధన చేయడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే. సకల పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. karthika pournami శివునికి, ఇటు విష్ణుమూర్తికి ప్రియమైన రోజు. ఈ రోజున దీపం వెలిగిస్తే మనం తెలిసి తెలియక చేసే పాపాలన్నీ హరించుకుపోతాయి. karthika pournami దీపం. karthika pournami రోజున నదిలో వదిలే దీపాలు దూరంగా వెళ్లిపోవాలి. దీపాలను అరటి దొప్పలలో, జిల్లేడు ఆకులు, రవి ఆకులు, మోదుగ ఆకులు వంటి వాటిపై పెట్టి నీటిలో విడిచిపెడతారు. అప్పుడు ఆ దీపాలు నీటిని ఆధారం చేసుకుని వెళ్లిపోతాయి. అలా వెళ్లిపోతున్న దీపాలను చూస్తూ కొద్దిసేపు ఉండాలి. ఆ తర్వాతే ఇంటికి రావాలి. మన పెద్దలు ఈ నిబంధన విధించటానికి ఒక కారణముంది. నీళ్లన్నీ సముద్రంలో కలుస్తాయి. అంటే దీపం కూడా సముద్రంలో కలుస్తుంది. ఇదే విధంగా మానవులందరూ ఆ పరమేశ్వరుడిలో కలుస్తారు. దీపాన్ని నీరు తనతో పాటుగా సముద్రంలో కలిపేసినట్లు దీపాన్ని చూస్తూ భగవంతుడిని ప్రార్థిస్తే ఆయన మనందరినీ తనలో కలుపుకుంటాడనే పారమార్థికమైన భావనతో దీపాన్ని చూడమంటారు. పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి గుడికి వెళ్లి దేవుని దర్శించిన అనంతరం సాయంత్రం శుచిగా ఉసిరికాయపై దీపాలు వెలిగించాలి. బియ్యపిండితో ప్రమిదలు చేసి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె కూడా వాడవచ్చు. కార్తీక మాసంలో దీపదానం చేస్తే పుణ్యమని అంటారు. కార్తీక మాసంలో దీపదానం చేయడం వలన జన్మాంతర పాపాలు నశిస్తాయంటారు. దేవాలయాలలో చేసిన దీపారాధన వలన పుణ్యలోకాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి.